నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి. అమరావతిని భారతదేశంలోనే ఐదు కీలకమైన రాజధానుల్లో ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధానిని కీలకంగా ఉంచాలనేది కేంద్రం కూడా భావిస్తుందనేది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. మరి ఈరోజు షెడ్యూల్ ప్రకారమే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గన్నవరం నుండి అమరావతికి వచ్చారు. అమరావతిలో అక్కడ అతిథుల యొక్క సత్కారాలు జరిగిన తర్వాత మోదీ గారి ప్రసంగంలో అదనంగా ఆంధ్రప్రదేశ్ కానీ అమరావతికి కానీ నిధులు కేటాయింపులు కానీ లేకపోతే నిధులు మంజూరు కానీ నిధులు ప్రకటన కానీ జరగలేదు. కాకపోతే కొద్దిసేపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి పైన ప్రధానమంత్రి గారు పొగడ్తల వర్షం కురిపించారు. సేమ్ టైం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా ప్రధానమంత్రి పైన పొగడ్తలు కురిపిస్తూ ఒకరికొకరు పొగడ్తల మధ్య కొంతసేపు వేదిక మీద సంభాషణ అంతా సాగింది. మరి ఏపీలో అమరావతిని ఒక కీలకమైన రాజధాని, అమరావతికి కావాల్సిన నిధులు కేటాయింపులు అనే విషయాన్ని ప్రస్తావించలేదు. కానీ ఆల్రెడీ గతంలో పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చారు కాబట్టి ప్రత్యేకంగా ఇప్పుడు నిధుల గురించి చెప్పలేదు. కానీ అభివృద్ధి చేసే విషయంలో అమరావతిని అగ్రభాగాన్ని పెడతానన్నారు. హైకోర్టు కానీ, సచివాలయం కానీ, రాజ్భవన్ కానీ, రహదారులు కానీ, రైల్వే లైన్లు అనుసంధానం కానీ ఇవన్నీ కూడా అభివృద్ధిలో అగ్రభాగాన్ని పెడతాననేది ప్రధానమంత్రి గారు చెప్పకనే చెప్పారు. అంతేకాకుండా రానున్న మూడు సంవత్సరాల్లో రాష్ట్ర రాజధాని అమరావతిని ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్గా ఒక గుర్తింపు పొందిన రాజధానిగా ఈ మూడు సంవత్సరాల్లో అభివృద్ధి పథంలో నడిపించి ఇప్పుడు ఏమైతే శంకుస్థాపనలు చేశారో దాదాపుగా అరవై వేల కోట్ల రూపాయలు, సుమారుగా అరవై వేల కోట్ల రూపాయలతో ప్రారంభోత్సవాలు శంకుస్థాపనలు చేశారు. మరి వీటికి శరవేగంగా పనులు వేగవంతం చేయడానికి కూడా ప్రభుత్వం అన్ని విధాలా చర్యలు తీసుకుంటుందంటూనే కేంద్రం నుండి పెద్ద ఎత్తున పూర్తి సహకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇవ్వడానికి కేంద్రం అన్ని విధాలా సహకరిస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ని ఐటి రంగంలో నాడు అంటే గుజరాత్ ముఖ్యమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉన్నప్పుడు హైదరాబాద్ని ఐటి రంగంగా అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు గారిని దగ్గరగా చూశాను, పర్యవేక్షించాను, అన్ని విషయాలు తెలుసుకున్నాను. చంద్రబాబు నాయుడు గారి యొక్క స్ఫూర్తితోనే గుజరాత్ రాష్ట్రంలో ఐటి టెక్నాలజీని మరింత అభివృద్ధి చేశారని చెప్పి మరి ఒక విధంగా చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతూనే చంద్రబాబు నాయుడు గారి యొక్క నిబద్ధత, సమర్థతని ప్రధానమంత్రి గారు చెప్పకనే చెప్పారు. ఆయన సమర్థతని అభినందించారు కూడా. మరి అంతేకాకుండా అమరావతి రాజధానికి కావలసిన మౌలిక సదుపాయాలు అనేక రకాలుగా కేంద్రం అన్ని విధాలుగా అండగా ఉంటుంది, సపోర్టుగా ఉంటుంది అంటూనే కేంద్రం నుండి ఏ అవసరం ఉన్నా కూడా రాజధాని అమరావతిని మరింత అభివృద్ధి చేయడం, త్వరలో ఎక్కడా ఊహించిన విధంగా రాజధాని అమరావతి ఉండేలా కూడా అన్ని రకాల సౌకర్యాలు కల్పించే విషయంలో ప్రభుత్వం చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కేంద్రం సంపూర్ణ సహకారం ఉంటుందన్నారు. అదేవిధంగా జూన్ ఇరవై ఒకటో తేదీన యోగా డే జరుగుతుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఒక గుర్తింపు పొందేలా గత పదేళ్లలో యోగాని ప్రపంచ దేశాల్లో అనేక మంది యోగాని పాటించే విధంగా ఆరోగ్య పరిరక్షణకు యోగాని టెన్ ఇయర్స్గా చేస్తున్నాము. అదేవిధంగా ఈ ఏడాది కూడా జూన్ ఇరవై ఒకటిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో యోగా డే కార్యక్రమానికి ఆహ్వానించారు. ఖచ్చితంగా వస్తాము. అయితే ఏపీలోని ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి ఇంటిలో కూడా యోగా డే యొక్క ప్రాధాన్యత తెలియాలి. యోగా ఎందుకు చేయాలి, యోగా వల్ల వచ్చే ప్రయోజనం ఏంటనేది ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇప్పటికే ఇంకొక ఇరవై రోజు అంటే నెల రోజులు టైం ఉంది కాబట్టి ప్రజల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక అవగాహన కల్పించండి. యోగా మీద యోగా అవసరం ఏంటో కూడా తెలియపరచండి. ఒక ఉద్యమంలాగా ఏపీలో యోగా డే జరగాలి. ఒక ఇండియానే కాదు, ప్రపంచ దేశాలు ఆంధ్రప్రదేశ్ వైపు యోగా డే జరుగుతున్న తీరుని గమనించేలా ప్రతి ఒక్కరు కూడా యోగా డేకి సిద్ధం పడాలని కూడా ప్రధానమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని సూచించారు. ఓవరాల్గా చూస్తే ప్రత్యేక నిధుల కంటే ఈ అమరావతి ఏదైతే రాజధానిగా ఉందో అమరావతిని అభివృద్ధి చేసి ఒక గుర్తింపు పొందిన క్యాపిటల్గా అన్ని రకాలుగా ఆదుకుంటాను, సహకారం అందిస్తానని చెప్పి ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పారు. మరి ఇంకా ప్రత్యేకంగా చెప్పుకోదగ్గ విషయాలు ఏమైతే నిధుల మంజూరులో ఏమి క్లారిటీ ఇవ్వలేదు. కానీ మరి వేదిక మీద ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు మెసేజ్ అయిన తర్వాత ప్రధానమంత్రి గారు దగ్గరకి పిలిచి ఆయన జేబులో ఉన్న ఏదో ఒక ఒక చాక్లెట్ సంథింగ్ అట్లాంటిది ఏదో ఆయనకి ఇచ్చి ఆయన భుజాన్ని తట్టి ప్రోత్సహించే విధంగా ఆయన్ని ఒక అభిమానాన్ని చాటే విధంగా ప్రధానమంత్రి గారు వ్యవహరించారు. ఏదేమైనా వేదిక మీద ఉన్న ప్రధానమంత్రి గారు కానీ, కొంత ఆందోళనకరంగానే మనిషి ఒకప్పుడు చాలా నవ్వుతూ పక్కనున్న వాళ్ళని జోకులేస్తూ వేదిక మీద చాలా ఆహ్లాదాన్ని కలిగించేవారు భారత ప్రధాని. కానీ ఈరోజు మరి వేదిక మీద ఉన్నంతసేపు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు కొంత సీరియస్ వాతావరణం, కొంత ఆలోచన ఆలోచన అంటే ఓ పక్క కాశ్మీర్లో జరుగుతున్న పాకిస్తాన్ ఇండియా మధ్య జరుగుతున్న ఈ వ్యవహారం, ఉగ్రవాదుల యొక్క వ్యవహారాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా మనసులో వారు కొంచెం ఆలోచనలో ఒక టెన్షన్ వాతావరణం అయితే ప్రధానమంత్రి ముఖంలో కనిపించింది. అయినప్పటికీ కూడా తన ప్రసంగంలో మధ్య మధ్యలో ఆంధ్రప్రదేశ్ గురించి, ప్రజల యొక్క ఆకాంక్ష గురించి, దేశ ఆకాంక్ష గురించి కూడా సంబోధిస్తూ ఓవరాల్గా తన ప్రసంగాన్ని అంతా కూడా ఒక అభివృద్ధికి చిహ్నంగా ఉన్న అమరావతిని ఒక గుర్తింపు పొందిన రాష్ట్ర రాజధానిగా చేయడంలో కేంద్రం సంపూర్ణ సహకారం అందిస్తుందనేది ప్రధానమంత్రి గారు తన సందేశంలో పేర్కొన్నారు. ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలోనే మరొక కొత్త విషయం ఏంటంటే మరి ప్రధానమంత్రి గారు తన రాజకీయ జీవితం ఇరవై ఐదు ఏళ్లలో కూడా ఎక్కడ ఏ జిల్లాకి వెళ్ళలేదు, ఏ జిల్లాకి వెళ్ళినా ఏ రాష్ట్రానికి వెళ్ళినా వాతావరణం ఏదైనా మార్పులు వస్తే నరేంద్ర మోదీ గారి యొక్క బహిరంగ సభలు ఎప్పుడు కూడా రద్దు కాలేదు గత ఇరవై ఏళ్లలో. మరి ఈవేళ కూడా ఆంధ్రప్రదేశ్లో కొంచెం వాతావరణం అనుకూలంగా లేకపోయినా కొంత మబ్బు బట్టి వర్షం వచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా అమరావతిలో ప్రశాంతమైన వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణంలో బహిరంగ సభ రద్దు కాకుండా ఎవరిలో ఆందోళన లేకుండా వాతావరణం కూడా సహకరించింది. ఇది నా రాజకీయ ఇరవై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఒక చెప్పుకోదగ్గ మలుపురాయి, మైలురాయి అంటూనే మరి ఒక విధంగా ప్రభుత్వాన్ని పొగుడుతూ ఆ వాతావరణం కూడా మనకు అనుకూలంగా ఉంది కాబట్టి నా రాజకీయాల్లో అదొక సెంటిమెంట్గా వాతావరణంలో ఎప్పుడు కూడా బహిరంగ సభలు రద్దు కాలేదు అదని చెప్పి కోట్ చేశారు ప్రధానమంత్రి గారు. ఓవరాల్గా ఒక ఆనందభరితమైన వాతావరణంలోనే ఇవాళ అమరావతి రాజధానిలో జరిగిన కార్యక్రమం కూడా విజయవంతంగానే ముగిసింది.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.